సిద్ధి గణపతి భావింతుము నిన్నే బహురూప గణపతి శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి గణనలేని మహిమలు గల గణపతి గణనలేని మహిమలు గల గణపతి గణతింపుము ప్రణుతింపుము గణపతి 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 శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి భావింతుము నిన్నే బహురూప గణపతి శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి. వక్రతుండ
వినాయకుడి పక్కన ఉన్నటువంటి ఘాట్ వైపు కూడా విగ్రహాలను పంపించినట్లయితే నిమజ్జనం త్వర త్వరగా పూర్తవుతుంది. అయ్యప్ప స్వామి గుడి వైపు కేవలం ఎనిమిది అడుగుల వరకు మాత్రమే ఎత్తుండే విగ్రహాలను పంపించాలి. వినాయక గుడి వైపు కూడా విగ్రహాలను పంపించినట్లయితే ఇక్కడ ఒక క్రేన్ ఏర్పాటు చేస్తున్నాము. ముందు పార్కు వద్ద చేతుల మీద విగ్రహాలు నిమజ్జనం చేయడానికి కూడా కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అన్ని ఘాట్లకు కూడా సమానంగా మీరు విగ్రహాలను అక్కడ నుంచి పంపిస్తున్నట్లయితే నిమజ్జన కార్యక్రమం త్వరగా పూర్తవుతుంది. అదే విధంగా ఏదైనా కాన్సెప్ట్ తో ఉన్న విగ్రహాలు, ఏదైనా విశేషంగా ఉన్నటువంటి విగ్రహాలు కొద్దిగా సైజు తక్కువ ఉన్నప్పటికీ కూడా వాటిని ఈ ప్రధాన ఘాట్ వైపు పంపించినట్లయితే వాటి గురించి నగర ప్రజలందరికీ కూడా తెలియజేయడానికి వ్యాఖ్యానం చేసే వారికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అటువంటి విగ్రహాలు ఏమైనా ఉన్నా కూడా ప్రధాన ఘాట్ వైపు పంపించాలి. పూరి జగన్నాథ్ నమూనా పోలిన విగ్రహం అక్కడ ఆగిపోయిందని చెప్తున్నారు అక్కడ నిర్వాహకులు. కాబట్టి అటువంటివి ఏదైనా విశేషంగా ఉన్న విగ్రహాన్ని మీరు దయచేసి ఈ ప్రధాన ఘాట్ వైపు పంపిస్తే ఇక్కడ వాటిని నిమజ్జనం చేస్తూ వాటి గురించి ప్రత్యక్ష వ్యాఖ్యానం వ్యాఖ్యాతలు చేసే అవకాశం ఉంటుంది. దయచేసి అక్కడ రోడ్డు మీద ఉన్న పోలీస్ సిబ్బంది ఈ సూచనలను పరిగణించగలరు.
హేరంబ గణపతి దుండి గణపతి సంకటహర గణపతి శక్తి గణపతి రుణమోచన గణపతి వీర గణపతి రుణమోచన గణపతి వీర గణపతి విఘ్నరాజ గణపతి విజయ గణపతి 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 శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి భావింతుము నిన్నే బహురూప గణపతి శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి సిద్ధి బుద్ధి గణపతి ఆది గణపతి సిద్ధి బుద్ధి గణపతి ఆది గణపతి స్వస్తిక గణపతి ప్రణవ గణపతి భాలచంద్ర గణపతి మంత్ర గణపతి సింహాసన గణపతి తంత్ర గణపతి లంబోదర గణపతి లక్ష్మీ గణపతి వినాయక గణపతి వికట గణపతి ధూమ్రవర్ణ గణపతి కపిల గణపతి ధూమ్రవర్ణ గణపతి కపిల గణపతి శ్రీ విద్యా గణపతి సుముఖ గణపతి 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 శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి భాగంధి బహుళ గణపతి సిద్ధి గణపతి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
మరొక విగ్రహం నిమజ్జనానికి సంసిద్ధమవుతుంది. శ్రీ బాల వీరాంజనేయ స్వామి సేవా సంఘం వారు చక్కగా తొమ్మిది రోజుల పాటు పూజించి నిమజ్జనానికి తీసుకుని వచ్చారు. అది ఘాటులో వెళ్ళడానికి సంసిద్ధమవుతుంది.